Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలి రూరల్ మండలం ఆముదాలదిన్నె గ్రామంలో గౌడ సంఘీయుల ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ మహోత్సవానికి ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి హాజరై సాంప్రదాయ పద్ధతిలో వనభోజన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేకి గౌడ సంక్షేమ సంఘం నాయకులు, మహిళా ప్రతినిధులు, యువత ఘన స్వాగతం పలికారు. జయ జయ ధ్వానాలతో సభా ప్రాంగణం సందడి చేసింది. సభా ప్రాంగణం వద్ద ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి శివలింగానికి ప్రత్యేక పూజలు నిర్వహించి నియోజకవర్గ ప్రజల సుఖశాంతులు కోరుకున్నారు. పూజ అనంతరం జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని సమాజ ఐక్యతకు నాంది పలికారు. గౌడ సంఘం రెండు వేల ఇరవై ఆరు నూతన క్యాలెండర్ను ఆవిష్కరించిన ఎమ్మెల్యే ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి స్థానిక ప్రజలతో ముచ్చటించి వారి సమస్యలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ, నిజాయితీ, నిబద్ధత, మాట ఇస్తే తప్పని గుణం గౌడ కులస్తులది. నేను రాజకీయంగా ఎదగడంలో గౌడ సమాజం కీలక పాత్ర పోషించింది. నా విజయంలో మీ అందరి ఆశీస్సులు, మద్దతు ఉన్నందునే ఈ స్థాయికి చేరుకున్నానని, నా జీవితాంతం గౌడ కులస్తులకు రుణపడి ఉంటా అని, సమాజ అభివృద్ధికి నేను ఎల్లప్పుడూ అండగా ఉంటానని, గౌడ సంఘం భవన నిర్మాణానికి ఐదు లక్షల ఆర్థిక సహాయం ప్రకటిస్తున్నానని, కావలి నియోజకవర్గం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతోందని, అందులో ప్రతి కులం, ప్రతి వర్గం సమాన భాగస్వామ్యం కలిగి ఉండాలని, మన సమాజ ఐక్యతే మన బలమని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఈ సందర్భంగా గౌడ సంఘం నాయకులు ఎమ్మెల్యేని సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళలు, స్థానిక ప్రజాప్రతినిధులు, గౌడ సంఘం నాయకులు, కులస్తులు, మహిళలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గౌడ కుటుంబ సభ్యులందరికీ కూడా స్వాగతాన్ని అందిస్తూ, కార్తీక మహోత్సవం, కార్తీక మాసం అతి పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో అందరూ కూడా ఉసిరిక చెట్టు వద్ద శివుని సన్నిధిలో అందరం కూడా కలుసుకుని భోజనాలు చేయాలనేటువంటిది ఒక సనాతన ధర్మం నేర్పింది. అందులో భాగంగా మన గౌడ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కావలి డివిజన్కి సంబంధించినటువంటి వివిధ ప్రాంతాల నుంచి అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి మీరందరూ కూడా ఒక మంచి వాతావరణంలో కుటుంబ సమస్యలు, మన కుటుంబాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళని ఎలా పెంచాలి, మన కుటుంబంలో ఉన్నటువంటి విద్యార్థులు ఉన్నతమైన స్థాయికి వెళ్ళిన వాళ్ళందరినీ కూడా అప్రిషియేట్ చేయాలి, వాళ్ళందరినీ మోటివేట్ చేసుకుని మన పిల్లలు కూడా అదే విధంగా ఎదగాలి, మన కులంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఇబ్బందులు పడుతుంటే అండగా ఉండాలి అనే విధంగా మీరు అందరూ కూడా ఇక్కడ సమావేశమైనందుకు మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ, ముఖ్యంగా స్థలదాత గోవిందయ్య గౌడ్ గారు ఆయన ఒక మంచి మనసుతో, ఒక దీర్ఘ ఆలోచనతో, కావలి మండలం అంటే గౌడులది. మేము రాజకీయంగా కూడా ఈ మండలం అనగానే ముందు ఎక్కడున్నారు మన వాళ్ళు అందరినీ ఎతుకుతుంటా. ఎందుకంటే ఈ మండలంలో ఆధిపత్యం మీది, ఆలోచన మీది, రైతాంగం మీది. ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కూడా నాకు యువకులైన నాయకులు దొరికారు. నాకు నేను యాభై కిలోమీటర్ల స్పీడ్లో పోతుంటే నాకంటే అరవై కిలోమీటర్ల స్పీడ్ పోయే నాయకులు నాకు దొరికారు. ఇక్కడ అందరూ కూడా పని చేయాలనే తపన ఉంది, ఈ ప్రాంతం అభివృద్ధి చేసుకోవాలన్న ఆలోచన ఉంది. అందుకనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గౌడ కులస్తులు అందరూ కూడా నాకు తోడుగా ఉన్నారు, నీడగా ఉన్నారు, మీ ఇంటి బిడ్డగా నన్ను ఆశీర్వదిస్తున్నారు. నిన్నటి రోజున జరిగిన ఎన్నికల్లో నిన్నటి రోజు జరిగిన ఎన్నికల్లో ఎక్కడ గౌడ కుటుంబస్తులు ఉన్నారో అక్కడ తెలుగుదేశానికి అత్యధిక మెజార్టీ వచ్చిందంటే ఈ తెలుగుదేశం పార్టీ కూడా గౌడ కులస్తులు అన్నట్టుగానే ఉంది. అంటే అంతటి భావాలను మీరు పుణికి పుచ్చుకున్నారు. ఆ ఊర్లో గౌడాస్ ఉన్నారు అనగానే ఇంకా ఆ ఊర్లో ఇబ్బంది లేదు, మనకి పార్టీకి ఓట్లు పడతాయన్నంత ధైర్యాన్ని ఇస్తున్నారు. మీరిచ్చే ధైర్యం, మీరిచ్చే స్ఫూర్తే మాకందరికీ కూడా జీవనాడిగా ఉంది. తప్పకుండా మీరు మేము కలిసి మనందరం కూడా కష్టాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళం, కష్టమే తెలిసినటువంటి వాళ్ళం. కుల వృత్తుల అంతరించిపోతున్నా ఇంకొక పక్క వ్యవసాయాన్ని అభివృద్ధి చేసుకుంటున్నా ఈ రోజున మీరందరూ కూడా ధైర్యంగా సమాజంలో ఒకరి దగ్గర ఉండటం కాదు, మన కాళ్ళ మీద మనం నిలబడి పది మందికి మనం అన్నం పెట్టే వ్యక్తులుగా ఉంటున్నందుకు మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ గోవిందయ్య గారిని స్ఫూర్తిగా తీసుకొని ఇక్కడ మీరు నిర్మించబోయేటువంటి కమ్యూనిటీ హాల్కి నేను కూడా ఐదు లక్షల రూపాయలు మీకు ఇస్తానని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తూ, ఎందుకంటే మీరు నేను వేరు కాదు, మనందరం ఒకటే, మనందరం ఇండియన్స్, మనందరం తెలుగు వాళ్ళం, మనం అందరం కావలిలో ఉన్న వాళ్ళం, మనందరం వ్యవసాయ కుటుంబీకుల నుంచి వచ్చిన వాళ్ళం, భూమిని నమ్ముకున్న వాళ్ళం, భూమి యొక్క వాసన పీల్చిన వాళ్ళం, నిరంతరం రైతుల అభ్యున్నతి కోసం కష్టపడే వాళ్ళం, మనం కష్టపడుతూ పది మందికి అన్నం పెట్టాలని తపన పడే వాళ్ళం, ఎదుటి వాళ్ళకు బాధల్ని అర్థం చేసుకునే మనస్తత్వం మన కులస్తుల్లో ఉంది. నేను చాలా సందర్భాల్లో మా వాళ్ళతో చెప్తుంటా, పట్టుదలకు మారుపేరు ఎవరున్నారంటే గౌడ్లు. ఒక మాట మీద నిలబడితే, నేను చాలాసార్లు చెప్తా, మీరు ఒక్కసారి నిలబడితే మిమ్మల్ని మార్చడం చాలా కష్టమే అని. మాట చెప్పారంటే ప్రాణం పోయినా పోద్దాం కానీ మాట తప్పని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే గౌళ్ళు. అందుకనే నేను ఎప్పుడు కూడా నా పక్కన ఎవరినో ఒకరిని పెట్టుకొని తిప్పుతూనే ఉంటా. తప్పకుండా నన్ను మీ కుటుంబ సభ్యుడిగా ఆశీర్వదించండి, మీ ఇంటి వ్యక్తిగా చూడండి. శుభకార్యం మొదలు పెట్టుకుని అశుభ కార్యం వరకు కుటుంబ సభ్యుడిగా నన్ను ఆహ్వానించండి, ఆదరించండి. మీతో పాటు కలిసి నడవడానికి నేను ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటానని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఒక మంచి వాతావరణంలో నిజంగా మీకు అందరికీ సెల్యూట్ చేస్తున్న ఒక మంచి కార్యక్రమాన్ని ఇది కదా, దీని నుంచి మనం నేర్చుకోవాల్సింది. ఇందాక ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఆయన నేను ఫోన్ చేశా, సార్ నేను ఎంఆర్ఓ రాకూడదు కాదు, నిన్ను ఈ స్టేజ్ మీద చూపిస్తే నిన్ను స్ఫూర్తిగా తీసుకొని ఇంకా కొద్ది మంది మా బిడ్డలు మళ్ళా మీలాగా ఎంఆర్ఓ, కలెక్టర్, ఐఏఎస్, ఐపీఎస్ కావాలని కోరిక వస్తుంది, మీరు రండి అని చెప్పాను నేను. మీరు చెప్పలే, నేను పిలిచే ఉదయాన్నే ఆయన్ని, ఎందుకంటే ఒక ఇన్స్పిరేషన్ అవసరం. ఇక్కడ ప్రభాకర్ గారు ఉన్నారు. ఏరే ప్రభాకర్ గారు? ప్రభాకర్ గారు అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో హడల్, మాట ఎవడు చెప్పినా వినడు, ఆఖరి కూడా బామర్ చెప్పినా వినడు, డ్యూటీ మైండ్. మేము లైక్ చేసేవాళ్ళం. మేము ఎందుకు ఇప్పుడు ఆయన రిటైర్మెంట్ అయ్యాడు ఇక్కడ చెప్పాలి నన్ను, ఎందుకంటే మీలో ఉండే పట్టుదల అట్టుంటుంది, నిజాయితీకి చట్టానికి బద్దులుగా ఉంటారు మీరు అందరూ కూడా. ధర్మం అనిపిస్తే ఆ ధర్మం వైపు నిలబిస్తారు తప్ప అధర్మం వైపు ఎప్పుడు కూడా పాని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మీరు. మేము ప్రభాకర్ గారు కావలి నెల్లూరులో ఏసీబీ డిఎస్పీగా ఉన్నాడు, తర్వాత తిరుమల డిఎస్పీగా ఉన్నాడు. కానీ ఎక్కడ పోయినా డిపార్ట్మెంట్లో ప్రభాకర్ గారికి ఒక పేరు ఉండేది. అబ్బా ఆయనతో నా రాజకీయాలు పనికిరావు, ఆయనతో స్ట్రైట్గా ఉన్నారు అంటే అటువంటి వ్యక్తులు. అందుకనే నేను కావల్లో ఎంఆర్ఓగా వేస్తే నలుగురు ఎంఆర్ఓలు ఉంటే ఒక గౌడు కులస్తుని తెచ్చా. పోలీసులు నలుగురుంటే పోలీసులు నలుగురుంటే ఎస్ఐ కుమార్, జంపాన్ కుమార్ దగదర్తి ఒక గౌడు కులస్తుని తెచ్చా. నా రాజకీయంలో ఒక అర్థం ఉంటుంది, నా హృదయంలో ఒక ఆలోచన ఉంటుంది. ఈ ప్రాంతంలో ఎవరిని పెంచాలో వాళ్ళని పెంచాలి. ఇక్కడ ఉండేది గౌళ్ళు, ఎప్పుడు కూడా గౌళ్ళకు ఒక స్థానం ఉంటుంది. రేపు ఒక సీఏ రాబోతుంటే మళ్ళా మరో గౌడు, అది గౌడికి ఇచ్చే నేను ఇచ్చేటువంటి గౌరవం. అందుకనే ఎంత టైం అయినా మీతో రావాలి, మీతో కలవాలి, మీతో మమేకం కావాలి, మీతో భాగం పంచుకోవాలనే మీ ముందుకు వచ్చాను. మీ ఆశీర్వాదం ఎప్పుడు కూడా ఇలాగే, మీ చిరునవ్వులు ఎప్పుడు నా వైపు ఉండాలి, నా కష్టం ఎప్పుడు మీ వైపు సేవ చేసేటట్టుగా ఉండాలని దీవించండి అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much, thank you very much.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.